చూస్తూ ఉన్నారు VS agriculture YouTube channel. Friends చూస్తూ ఉన్నారు కదా, ఈ రోజు అయితే టమాటా రేటు బాగా అంటే బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈ రోజని కాదు, గత వారం నుంచి అయితే మనకు టమాటా రేటు రోజు రోజుకు పెరుగుతూ ఉందన్నమాట. సో ఈరోజు టమాటా రేట్ ఎంత ఉంది అండ్ మార్కెట్లో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకోబోతా ఉన్నాం. కాబట్టి ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు టమాటా బాక్స్ అయితే మనకు 400 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 1050 రూపాయల దాకా అయితే మనకు టమాటా బాక్స్ అనేది వెయిట్ అనే కాస్ట్ అనేది ఉందండి. అంటే 1000 రూపాయలు అంటే మనకు 40 రూపాయలు దగ్గర దగ్గర ఇక్కడే పడతా ఉందన్నమాట. హోల్సేల్ మార్కెట్లోనే మనకు 40 రూపాయలు పడతా ఉందన్నమాట. ఇతర కూరగాయల ధరలు కూడా మనం తెలుసుకుందాం అన్నమాట. ఇతర కూరగాయలు ఎంత ఉన్నాయి ఏంటి అనేది అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అదేవిధంగా మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, దాని గురించి కూడా మీకు చెప్తాను. సో మన మార్కెట్ వచ్చేసి ఖమ్మం మార్కెట్ అండి ఇది. సో ఇది వచ్చేసి ఖమ్మం మార్కెట్. మనం రెగ్యులర్గా వీడియోస్ తెలిసి పెట్టేటోళ్ళకి చూసేటోళ్ళకి అయితే తెలుసు అనమాట. కొత్తగా చూసేటోళ్ళకి చెప్తా ఉన్నాను. టమాటా బాక్స్ హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి మనకు 1050 ఉందండి. అంటే 1050 రూపాయలు. ఒక బాక్స్కి వచ్చేసి మనకు యావరేజ్గా 23 కిలో 25 కిలోలు వెయిట్ ఉంటుంది. కాబట్టి మనకు ఒక వెయిట్ లాస్ ఒక 3 కిలోలు తీసేసిన 22 కిలోలు 23 కిలోలు వేసుకోండి. 1050 డివైడెడ్ బై 22 కిలోలు వేసుకోండి. అంటే దాదాపు మనకు హోల్సేల్ మార్కెట్లోనే మనకు 40 రూపాయల దాకా 35 రూపాయల నుంచి 40 రూపాయల మధ్యలో అయితే పడుతూ ఉందన్నమాట. బయట అయితే మీకు 50 రూపాయలకి రీటైల్కి అయితే తీసుకుంటారు కావచ్చు. హోల్సేల్ మార్కెట్ ఇప్పుడు మీరు చూసేది మొత్తం హోల్సేల్ మార్కెట్ ప్రైస్. ఇప్పుడు వీళ్ళు గ్రేడింగ్ చేసేది ఏంటంటే మనకు వీళ్ళు 400కి బాక్స్ తీసుకున్నారు. ఈ బాక్స్ వచ్చేసి మనకు నిన్నటి బాక్స్ అండి. ఈ బాక్స్ తీసుకొని ఏం చేస్తారంటే వాళ్ళు గ్రేడింగ్ చేసుకుంటారు. మంచిగా కాయలు, చెడ్డ ఉన్న కాయలు పడేస్తారు. మంచిగున్న కాయలు అయితే వీళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. వీళ్ళు అట్లా వెండర్స్, వీళ్ళు అమ్ముకునేటోళ్ళేనండి. ఈ మార్కెట్లో మొత్తం మనకు ఆల్మోస్ట్ వెండర్సే ఉంటారండి. మీరు చూసేది వచ్చేసి మనకు గ్రేడింగ్ చేసుకుంటా ఉన్నారనమాట.
మా సైడ్ బాగా పండుతున్నా లేదమ్మా.
కాయలు ఏంటంటే మనకు హాఫ్ ఆఫ్ the damage ఉంటుంది. సగం సగం కాకపోయినా మనకు దాదాపు 25 కిలోల బాక్స్లో 10 నుంచి 15 కిలోల మధ్యలో అయితే డ్యామేజ్ ఉంటుందండి.
అయితే ఈ మార్కెట్‌లో టమాటా ఒకటే కాదండి, మనకు అన్ని రకాల కూరగాయలుంటాయి. సో, మీకు ఏ రకానికి రేటు కావాలి, ఏ రకానికి ఇన్ఫర్మేషన్ కావాలి అని చెప్తే నేను దాని గురించి అయితే చెప్తాను. క్యాబేజీ వచ్చేసి మనకు రూ. 15 నుంచి రూ. 25 మధ్యలో అయితే ఉందండి. ఈ రూ. 15 నుంచి రూ. 25 మధ్యలో అయితే ఉంది. మిర్చి వచ్చేసి మనకు రూ. 30 నుంచి మిర్చి వచ్చేసి మనకు రూ. 30 నుంచి రూ. 50 మధ్యలో ఉందండి. ఈ మధ్యలో అని ఎందుకు చెప్తున్నా అంటే క్వాలిటీస్ ఉంటాయి, వెరైటీస్ ఉంటాయి. మిర్చిలో మనకు వెరైటీస్ ఉంటాయి. సో, దాన్ని బట్టి అయితే ఉంటదనమాట మనకు రేట్ అనేది. ఆలు వచ్చేసి ఈరోజు మనకు రూ. 20 నుంచి హైయెస్ట్ ప్రైజు రూ. 28, లోయెస్ట్ ప్రైజు రూ. 20. అండ్ బెండకాయ వచ్చేసి మనకు రూ. 45 నుంచి రూ. 50 మధ్యలో అయితే పడిందనమాట. వంకాయ వచ్చేసి మనకు ఈరోజు తగ్గిందని చెప్పుకోవచ్చు. రూ. 30 నుంచి రూ. 40 మధ్యలో. ఈ మధ్యలో అని ఎందుకు చెప్తున్నా అంటే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కమిషన్ కొట్లుంటాయండి. షాప్‌కి ఒక రేట్ ఉంటుంది. ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఏది ఉండదు. బోర్డు ప్రైస్ ఒకటొస్తుంది. బోర్డు ప్రైస్ కంటే తక్కువనే అమ్ముతారు గానీ ఇట్లా మనకు క్వాలిటీ అంటే నిన్నటి సరుకుంటే ఒక రేటు పెడతారు. ఈ రోజు సరుకంటే ఒక రేటు పెడతారు. కాయ బాగా క్వాలిటీ ఉంటే ఒక రేటు పెడతారు. నాటు దోసకాయ అయితే మార్కెట్‌లో అసలు లేదండి. ఈరోజు మార్కెట్‌లో నాటు దోసకాయ లేదు. ఒక బ్యాగ్ కూడా రాలేదు. మనకు నాటు దోసకాయ అనేది ఒక బ్యాగ్ కూడా రాలేదు. చిక్కుడుకాయ మనకు చిక్కుళ్ళొచ్చేసి రూ. 80 నుంచి రూ. 90 హైయెస్ట్ ప్రైస్ అండి. రూ. 80 వచ్చేసి మనకు మచ్చలున్న కాయలు. రూ. 90 వచ్చేసి మచ్చలు లేని కాయలన్నమాట. చిక్కుడుకాయల మీద మచ్చలుంటాయి. ఆ వెరైటీ. బుడం దోసకాయ వచ్చేసి మనకు కవర్ వచ్చేసి మనకు కవర్ కాదు, కేజీ వచ్చేసి 40 నుంచి రూ. 50 మధ్యలో అయితే పడుతుందండి. సో, ఈ మధ్యలో చెప్తున్నానని ఎవరు వేరే విధంగా అనుకోకండండి. ఇక్కడ షాప్‌కి ఒక రేట్ ఉంటుంది. ఒక ఫిక్స్డ్ అంటే ఏముండదు. 40 నుంచి రూ. 50 మధ్యలో చెప్పానంటే రూ. 42 ఉండొచ్చు, రూ. 45 ఉండొచ్చు, రూ. 50 కూడా ఉండొచ్చు. చెప్పా కదా! క్వాలిటీని బట్టు అండ్ క్వాలిటీ వచ్చిన ఎప్పుడు అంటే నిన్నొచ్చిందనుకోండి, నిన్నటి సరుకైతే గాని దానికి ఒక రేట్ ఉంటుంది. ఈరోజు వచ్చిన సరుకైతే ఒక రేట్ ఉంటుంది. ఇక్కడ మనకు సొరకాయ కవర్ చూస్తా ఉన్నారు కదా! సొరకాయ కవర్ వచ్చేసి రూ. 350 ఉందండి. సో, అదొచ్చేసి మనకు 10 కిలోలు ఉంటుందన్నమాట. రూ. 350 అంటే దాదాపు మనకు రూ. 35 పడుతుందన్నమాట కేజీ. దొండకాయ వచ్చేసి మనకు రూ. 60 ఉందండి. దొండకాయ రేటు కూడా మనకు బాగా అంటే బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు.
అండ్ వంకాయ అయితే చాలా షార్టేజ్ ఉంది మార్కెట్‌లో. గత వారం అయితే మనకు చాలా షార్టేజ్ ఉంది. ఈరోజు మార్కెట్‌లో అయితే మనకు పర్లేదు వచ్చింది. మనకు కవర్లు కూడా దర్శనమిచ్చాయన్నమాట మార్కెట్‌లో. చాలా వరకు కవర్లు కూడా మనకు దర్శనమిచ్చాయి. ఏం చేస్తారంటే మనకు కవర్లు చేస్తారండి. కవర్లు చేయడం వేరు, గ్రేడింగ్ చేయడం వేరు. కవర్లు ఏంటంటే వచ్చిన సరుకుని వాళ్ళు మనకు ఇక్కడ ఏంటంటే వెండర్స్ ఎక్కువ వస్తారు. మనకు తీసుకునేటోళ్ళు కూరగాయల బేరాలు చేసేటోళ్ళు ఉంటారు కదా! వాళ్ళు ఎక్కువ వస్తారు. వాళ్ళు ఏంటంటే కవర్లు తీసుకుంటారు. వీళ్ళకి మనకు బస్తాలు బస్తాలు వస్తాయి. ఆ బస్తాలు తీసుకోవడానికి వీలు ఉండదు కాబట్టి ఆ కవర్లు చేసడం వల్ల ఎమ్మటే సేల్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. బీరకాయ కవర్ వచ్చేసి మనకి ఇప్పుడు రూ. 200 ఉందన్నమాట. ఆ రూ. 200కి తగ్గట్టే ఉంటుందండి క్వాలిటీ కూడా. ఆ ఎంప్టీ కవర్స్ అనేవి మనకు ఈ ఏదైతే మనకు షాప్స్ ఉంటాయండి. మనకు ఇప్పుడు ఖమ్మం అనుకోండి, ఖమ్మంలో అయితే చాలా షాపులే ఉన్నాయి మనకు. కూరగాయలు వేసే కవర్లు అని అంటే ఈజీగా తెలిసిపోతుంది. వాటిలో సైజులు ఉంటాయన్నమాట. ఏ సైజు కావాలో ఆ సైజు తీసుకోవచ్చు మీరు. దాని కాస్ట్ అంటే మనకు తెలియదండి. సో మీకు కావాలి అని అంటే నేను కనుక్కొని నెక్స్ట్ వీక్లో నెక్స్ట్ అంటే మీరు రెగ్యులర్గా సివిఆర్ అగ్రిటెక్ గారు మీరు రెగ్యులర్గా చూస్తారుగా, నాకు కామెంట్ చేయండి. నేను కనుక్కొని దాని రేట్లు ఎంత ఉంటాయి, సో మీ దగ్గర అవైలబిలిటీ లేకపోతే నేను పంపించడానికి కూడా ట్రై చేస్తాను మ్యాక్సిమం. మన దగ్గర అయితే ఉంటాయండి. ఇక్కడ ఖమ్మంలో అయితే మనకు దొరుకుతాయి అనమాట. ఆ కవర్లు దొరుకుతాయి, ఈ బస్తాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఈరోజు మనకు బజ్జీలు మిర్చి కూడా కవర్ వచ్చిందనమాట. ఆ ఎంటీ కవర్స్ అంటే మీరు అడిగింది వైట్ కలర్ కవర్సే కదా, అవైతే దొరుకుతాయండి మన దగ్గర. ఈరోజు హైయెస్ట్ ప్రైస్ అంటే మార్కెట్లో మనం టమాటానేనండి. టమాటా ఏంటంటే మనకు 300 రూపాయల నుంచి ఒక్కసారిగా 1000 రూపాయలు దాటిందండి. 1000 రూపాయలు మార్కెట్ దాటింది. ఆ 1000 రూపాయలు కూడా దాటిందంటే ఎట్లా అంటే అన్ని బాక్సులు కాదండి. 1000 రూపాయలు దాటిందంటే ఆ 1000 రూపాయలు తగ్గట్టు ఉంటుందన్నమాట కాయ. అండ్ పప్పు దోసకాయలు వచ్చేసి మనకు 10 రూపాయలు అయితే ఉందండి. 10 రూపాయలు డౌన్ మార్కెట్, చాలా డౌన్ 10 రూపాయలు. మొన్నటి వరకు అయితే పప్పు దోసకాయలు కూడా 30 రూపాయలకి అమ్మారు. ఈ రోజు అయితే చాలా డౌన్. నేను చెప్పింది చిక్కుడుకాయలు ఇదేనండి, 90 రూపాయలండి. అక్కడ బీరకాయలు చూసారు కదా, అక్కడ వచ్చేసి మనకు 250 రూపాయలు కవర్, ఇక్కడ వచ్చేసి 500 రూపాయల కవర్ అండి. తెలుసుకుంటానన్నా, తెలుసుకొని మీకు ఖచ్చితంగా నేను చెప్తాను.
అరటి గెలొచ్చేసి మనకు రూ. 200 ఉందండి ఈరోజు మార్కెట్ ప్రైస్. రూ. 200 అయితే ప్రైస్ ఉంది గెల. మ్యాక్స్ ఏంటంటే ఇవి ఫార్మర్స్ చేసింది కాదండి. ఈ కవర్లు సపరేషన్ అనేది ఫార్మర్స్ చేసేవి చాలా తక్కువ అన్నమాట. ఫార్మర్స్ ఏంటంటే మనకు బస్తాలు తెస్తారు. బస్తాలు లేకపోతే సంచులు చాలా మందికి తెలిసే ఉంటుంది ఫార్మర్స్ చూసేటోళ్ళకి. సంచులు ఎక్కువ తెస్తారు. ఇలాంటి బస్తాలు వస్తాయన్నమాట. బీరకాయలు అయితే ఇగో ఇట్లా ప్యాకేజ్ వస్తుంది. కవర్లు ఏంటంటే వీళ్ళు ఇక్కడ చేసుకునేదండి. ఇక్కడ మనం రైతులు చేసి పెట్టాలి అంటే మీకు చాలా టైం వేస్ట్ అవుతుంది. సో మీరు ఆ పెంట అయితే పెట్టుకోకండి. రైతులు ఎవరైనా చూస్తున్నట్లయితే అలాంటిది మీరు పెట్టుకోకండి. ఎందుకంటే మీకు తరుగు కూడా మీరు తీయాల్సి వస్తుంది మళ్ళీ. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఒక 100 గ్రాములు 150 గ్రాములు పైన తీసేస్తారు. మీరైతే మాత్రానికి తరుగు తీయాల్సి వస్తుంది. అట్లా మీరు కవర్లు సపరేషన్ అనేది మీరు పెట్టుకోకండి. మీరు బ్యాగ్ బ్యాగ్ ఇచ్చేసేయండి. మార్కెట్లోకి తెస్తే ఇంకా ఖచ్చితంగా మీకు కమిషన్ అనేది అప్లై అవుతుంది. అది కూడా ఆలోచించుకోండి. రీటైల్గా బయట అమ్ముకుంటే మాత్రమే డబుల్ ప్రాఫిట్ వస్తుంది. ఇవన్నీ ఆలోచించుకోండి. మీరు ఒకవేళ అమ్మగలిగే కెపాసిటీ ఉంటే బయట అమ్ముకోవడం బెటరు. ఫర్దర్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మనకు కామెంట్ చేయండి. సో ఈ లైవ్లోనే కాకపోయినా నా నార్మల్ టైంలో కూడా కామెంట్ చేయండి. నేను మీకు దాని గురించి అయితే ఖచ్చితంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఆలు వచ్చేసి మనకు 24 అన్నాను కదా, 24 వచ్చేసి మనకు ఈ వెహికల్లో 24 ఉంది. అండ్ అక్కడ వేరే వెహికల్ వచ్చేసి 28 రూపీస్ అయితే ఉందన్నమాట. ఈ వెహికల్ కాయలు వచ్చేసి మనకు 24 రూపీస్ ఉంది. 24 రూపీస్ అంటే మనకు దాదాపు 5 కిలోలు నుంచి 6 కిలోల మధ్యలో వెయిట్ లాస్ వస్తుంది. 28 రూపీస్ ఉన్న కాయల దగ్గర అయితే అక్కడ ఒక బస్తా వెయిట్ తీసేసిన తర్వాత మనకు ఒక 2 కిలోలు వెయిట్ లాస్ వస్తుంది అంతే. సో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండి అండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే. అయితే ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన రైతులకి మిత్రులకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇన్ఫర్మేషన్ లేకుండా మనమైతే ఏది ఉండదు మన వీడియోస్లలో. ఈరోజు మిగిలిన బాక్సులు రేపు కొంచెం తక్కువ రేట్లో దొరుకుతాయండి. ఇక్కడ మనకు వన్స్ మార్కెట్కి తెచ్చే తర్వాత ట్రాన్స్పోర్ట్ అయినా హమాలీ అయినా ఏదైనా రైతుల మీద పడుతుంది. కమిషన్ మాత్రానికి వాళ్ళు తీసుకుంటారు అంతే. వాళ్ళ దగ్గర మీరు చేసేది ఏం లేదు, జస్ట్ వాళ్ళ ప్లేస్లో పెట్టి సేల్ చేస్తారు మీరు అంతే. సో అది అలా ఆలోచించుకోండి. మీరు రిటైల్‌గా అమ్ముకునే కెపాసిటీ ఉంటే గనుక స్టాల్స్ లెక్క పెట్టుకోండి. మీ తోట దగ్గరే, మీ తోట ఇట్లా మెయిన్ రోడ్డుకి ఎట్లా అయినా ఉంటే ఆ రోడ్డుకే పెట్టేసేయండి. అక్కడ అమ్ముకోండి. అది డబుల్ ప్రాఫిట్‌లో వస్తుందన్నమాట మీకు. డబుల్ ప్రాఫిటబుల్ కూడా అది. అది బెటర్, చాలా బెటర్ ఆప్షన్ అది. సో, టైం అయితే మనకు 7:40 అవుతుంది. ఈ పాటికల్లా అయితే మనకు ఇప్పుడు ఏమైనా ఉంటే డౌన్ మార్కెట్ నడుస్తది. మీరు ఎర్లీ మార్నింగ్ వచ్చారు. ఎర్లీ మార్నింగ్ మనకు 2కే మార్కెట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ వస్తే మనకేంటంటే కొంచెం హై రేట్‌లో ఉంటాయి. అంటే అప్పుడు ఆ టైంలో క్వాలిటీ కూడా అట్లే ఉంటదండి. క్వాలిటీ కూడా అట్లే ఉంటుంది. మనకేంటంటే ఇప్పుడు ఈ మొత్తం వెండర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మొత్తం తీసుకొని గెలికి, గెలికి అటు గెలికి, ఇటు గెలికి అంటే గెలకటం అంటే ఏం లేదు. ఈ యొక్క లోడ్ వచ్చిందనుకోండి. లోడు సరే ఒక 500 క్వింటాల్ ఉదాహరణకు చెప్తాను. ఒక 500 క్వింటాల్ వచ్చినాయనుకోండి. అవన్నీ అమ్ముడు పోయిన తర్వాత లాస్ట్‌కు మిగిలినయి ఇవి ఉంటాయన్నమాట అట్లా. సో, ఫర్దర్‌గా ఇంకేమైనా వెజిటబుల్ గురించి కావాలంటే నాకు కామెంట్ చేయండండి. ఇది ఓన్లీ వెజిటబుల్ మార్కెట్ మాత్రమే. ఇది ఫ్రూట్స్ మార్కెట్ అయితే కాదు. మునక్కాయలు ఉన్నాయి బ్రదర్. మునక్కాయలు వచ్చేసి మనకు రూ. 40 ఉన్నాయి. క్వాలిటీ అయితే మనకు లెస్ క్వాలిటీ. ఆ క్వాలిటీ అయితే తీసుకునేటోళ్ళు కూడా ఎవరు తీసుకోరు మనకు. అంటే ఏదైనా మనకు అర్జెంట్ ఫంక్షన్‌లలో వాళ్ళు వీళ్ళు వాడడం తప్ప, మీకు అవి కూడా చూపిస్తాను. నేను కాయలు కూడా చూపిస్తాను. వాళ్ళు వీళ్ళు వాడడం తప్ప అవైతే మనకు ఇండ్లాగా వాడడానికైతే పనికిరావు.
క్యారెట్ ఇస్తాను. క్యారెట్ ఒక 10 కేజీలు వేస్తారు, 20 రూపాయలు కడతా. 150 10 కేజీలు 15 మీ ఇష్టం.
ఇది మనకు కేజీల లెక్కండి మార్కెట్‌లో. మనకు కాయల లెక్క కాదు. ఎక్కడ market? Khammam market brother. Khammam market అండి. మార్కెట్ వచ్చేసి ఖమ్మం ఇది. అవి రూ. 30, 30 కూడా కాదు, 25 రూపీస్. 28 రూపీస్ చెప్పా కదా ఇందాకలా. మనకు దుంపలు అవి 28 అండి. ఇందాకలా అక్కడ వెహికల్‌లో చూపించేది 24.
మునగ జనవరిలో వస్తుందా? జనవరిలో కూడా డౌన్ రేటే ఉండొచ్చు. జనవరి, ఫిబ్రవరి, మార్చి, జనవరిలో డౌన్ రేటే ఉంటుంది మనకు మ్యాక్సిమం. టమాటా బాక్స్ చెప్పా కదా! నాకు రూ. 400 నుంచి రూ. 1050 వరకు అయితే ఉంది. క్వాలిటీని బట్టి ఉంటదనమాట. ఏది ఒక ఫిక్స్డ్ అంటూ ఏది ఉండదు బ్రదర్. 400 నుంచి 1050 అంటే మనకు రూ. 400 బాక్సులున్నాయి, రూ. 600 బాక్సులున్నాయి, రూ. 800 బాక్సులున్నాయి, రూ. 900 బాక్సులున్నాయి, రూ. 1050 బాక్సులున్నాయి. ఏ బాక్స్ అయినా సరే బాక్స్‌లో మనకు రూ. 400 బాక్స్ అనుకోండి. దాంట్లో మనకు 15 కిలోల వరకు వెయిట్ లాస్ వస్తది. ఖచ్చితంగా 10 నుంచి 15 కిలోలు మనకు తరుగనేది వస్తది. అదే మనకు హై ఎండ్ రూ. 1000 పెట్టి కొనుక్కున్న బాక్స్‌లో మనకు ఒక హాఫ్ కేజీ లేకపోతే కేజీ మాత్రమే తరుగొస్తది. మిగతా దాంట్లో రాదనమాట. రూ. 800 పెట్టి మనం కొన్న బాక్స్‌లో ఖచ్చితంగా మనకు 2 నుంచి 3 కిలోలు వెయిట్ లాస్ వస్తుంది. ఏదైనా మీరు తీసుకునే డబ్బుల్ని బట్టి క్వాలిటీ కూడా ఆధారపడి ఉంటుంది. రూ. 1000 పెట్టిన బాక్స్‌లో మనకు వెయిట్ లాస్ అనేది ఉండదు. 400 అంటే ఈరోజు ప్రైస్‌లో రూ. 400 పెట్టి తీసుకున్న బాక్స్‌లో మనకు దాదాపు 10 నుంచి 15 కిలోలు వెయిట్ లాస్ వస్తది. చూపిస్తాను. అది కూడా చూపిస్తాను. ఇందాక చూపించాను మీకు వాళ్ళు గ్రేడింగ్ చేసుకునేది. గ్రేడింగ్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి చూపిస్తాను. 2 బాక్సులు కలిపి తీసుకుంటే ఒక బాక్స్ అయితదేమో మహా అయితే. ఆఫ్టర్ గ్రేడింగ్ ఒక బాక్స్‌లో ఇగో ఆ?
20 కేజీలు వస్తాయి.
20 కేజీలు వచ్చాయా? 5 కిలోలు పోయినాయి. రూ. 400 పెట్టి తీసుకున్న బాక్స్‌కి ఇవి బాగానే పోయినాయి. ఒక 6, 7 కిలోల దాకా పోయినాయి.
ఎటు పోయిండే వాడు? అయ్యో అగోడ్రా లేదా నాకు
ఇప్పుడు ఆయన రూ. 400 పెట్టి బాక్స్ తీసుకున్నాడు. గ్రేడింగ్ చేసుకుంటున్నాడు.
లేవుగా 400
లేవా? వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ?
900 800 అట్లా.
వాళ్ళ దగ్గర ఉన్నాయిగా, అవి బాగున్నాయా?
బాగున్నాయా?
నువ్వు ఎప్పుడు పొద్దున్న తీసుకున్నావా? ఇప్పుడు తీసుకున్నావా?
ఇప్పుడే తీసుకున్నా.
సేపులోనే పడ్డావు. సేపులో పడ్డావు.
అక్కడ ఉన్నాయి ఇక 400 3. ఇగో ఈయన కాడ కూడా ఉంది 400.
నాకు మిగిలినవి కడతా.
ఇది కొద్దిగా బాగానే ఉంది.
బాగుంది. 900 రూపాయల బాక్స్ అండి ఇది. 900 రూపాయల బాక్స్ ఇది. ఇంట్లో వెయిట్ లాస్ పెద్దగా ఏది రాదండి. వెయిట్ లాస్ ఇగో
900, ఈ 900, 800.
900 అండ్ 800 పెట్టి తీసుకున్న బాక్స్‌లో మనకు వెయిట్ లాస్ అనేది చాలా తక్కువ వస్తదండి. అంటే ఈరోజు రేట్లలో అంతే ఉంటది మాక్సిమం. పిండి పిండి కొద్ది రొట్టె. అంటే మనం ఎంత డబ్బులు పెడితే అంత మంచి క్వాలిటీ వస్తదనమాట. మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండండి. అండ్ వీడియో అయిపోయిన తర్వాత కూడా నాకు ఏదో ఒక వీడియోలో కామెంట్ చేసినా నేను మీకు దేని గురించి కావాలనేది నేను ఖచ్చితంగా చెప్తాననమాట. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్‌ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అదే బ్రదర్, బాక్స్ వచ్చేసి మనకు 25 కేజీస్ ఉంటుంది. రూ. 400 పెట్టి తీసుకున్న బాక్స్‌లో ఏంటంటే మనకు వెయిట్ లాస్ అనేది ఎక్కువ వస్తుంది. దాదాపు 10 కిలోల దాకా అయితే వస్తది. రూ. 900 పెట్టి తీసుకున్న దాంట్లో మనకు వెయిట్ లాస్ వస్తే రాదు. 25 కిలోలు ఉంటే 25 కిలోలకి 25 కిలోలు నికరం వచ్చేస్తదనమాట. బాక్స్ వెయిట్ వచ్చేసి మనకు 25 కేజీస్ బాక్స్ వెయిట్. ఎక్కడైనా టమాటా బాక్స్ వెయిట్ వచ్చేసి మనకు 25 కేజీస్ ఉంటుంది. ఎంతండి నా బాక్సు?
700.
700. 700 బాక్సు 700. ఇలాంటి షాప్స్ అయితే మనకు చాలా ఉంటాయండి. అది చెప్పా కదా! అందుకే నేను చెప్పా. ఒక రేట్ అంటూ ఏది ఉండదు మనకు. ఇక్కడ ఈ మధ్యలో నుంచి ఆ మధ్యలో అని చెప్పేది దానికోసంకే. కితనా కదా బాక్సు? కితనా కదా?
500కు 450.
ఈ గోళీలు వేరే రేటు. గోళీలు ఏం లేదు, చిన్న సైజ్ చిన్నది. గోళీ సైజులు అవి. మార్కెట్‌లో రైతుల దగ్గర సరుకున్నప్పుడు మాత్రానికి రేట్ రాదండి. ఇలాంటి టైంలో మాత్రం రేటు బాగొస్తది. ఈ టైంలో అయితే రైతుల దగ్గర నాకు తెలిసి సరుకైతే ఉండకపోవచ్చు. రైతుల దగ్గర సరుకు లేదు కాబట్టి మనకు ఇంతగనం రేట్ వచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను. అది నా ఒపీనియను. మీరేమనుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి. తెలుసుకుందాం ఒకసారి. మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఎట్లా ఉందో అది కూడా కామెంట్ చేయండి బ్రదర్. ఖచ్చితంగా కామెంట్ చేస్తే అసలు మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ కరెక్టేనా కాదా, ఇంకేమైనా మనం మార్పులు చేర్పులు చేసుకోవాలా అనే ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలుస్తుంది. మనమైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. ఈ రోజుకైతే ఇప్పటితో ఈ రోజుతో ఈ లైవ్ అనేది ఎండ్ చేసేస్తాను. Khammam market, Khammam market. Okay అండి.